ఔషధ గుణాలున్న మునగాకును ఒక్కసారి చూడండి. ఇంట్లో వారందరూ కలిసి ఆకులు వలచడం జరుగుతుంది. ఈ మునగాకును వారానికి 3 రోజులైనా ఉపయోగిస్తే బీపీ, షుగర్, గుండె జబ్బులు, పక్షవాతానికి అన్ని విధాలా మేలని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఆనందంగా మునగాకును ఒలుచుతున్నారు. మా పిల్లలు కూడా చాలా బాగా మునగాకును ఇష్టపడతారు. అమెరికా వంటి ఫారిన్ దేశాలలో మునగాకును వేలకు వేలు పెట్టి కొనడానికి కొనుక్కొని పొడి చేసుకొని కూరల్లో వాడుతున్నారు. కానీ మన పెరటిలో దొరికే మన మునగాకును మనం ఉపయోగించలేదు. ఈ మునగాకును ఒలిచిన తర్వాత ఇంట్లో ఒక నీడ ప్రదేశంలో, ఎండలో ఎట్టి పరిస్థితుల్లో ఆరవేయకూడదు, ఈ నీడలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక వారం రోజులు ఆరిన తర్వాత ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అప్పుడు అంటే ఎప్పుడు వాడుకోవాలనిపిస్తే అప్పుడు మునగాకు కూర చేసుకొని తినండి. Thank you.